అందుకని నేను ఇక్కడికి వస్తే తమ్ముళ్ళు ఇక్కడికి వస్తే మీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ ఆళ్ళగడ్డ పాపం ఎమ్మెల్యే ఎప్పుడు బిజీ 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 ఆయన పేరే బిజేందర్ రెడ్డి దేనికి బిజీ అన్నం తినడం మానేశాడు ఆయన తినేది ఇసుక ఎర్ర మట్టి అక్రమ ఇవే తింటున్నాడైనా ఈయన మార్చే ధైర్యం ఆ జగన్మోహన్ రెడ్డికి లేదు ఇక్కడ చూసి ఆళ్ళగడ్లు భూమా నాగిరెడ్డి ఒక బస్ షెల్టర్ కడితే అది కూడా డ్రైనేజ్ ఉందని అది కూడా పూర్తి చేసి వీళ్ళు ఇస్ట్ ప్రకారం అన్యాక్రాంతం చేశారు నంద్యాల్లో ఆడొక ఎమ్మెల్యే ఉన్నాడు సండే ఎమ్మెల్యే సండే మాత్రం ఉంటాడు ఆయన మొత్తం నంద్యాలంతా అయిందే నేషనల్ హైవే మీద మీరు చూశారు అక్కడ ఇష్టానుసారంగా నంద్యాల జమ్మలమడుగు నేషనల్ హైవేలో నూట అరవై ఏడు అష్ట వంకర్లు తిప్పి రోడ్డంతా ఆయన రేట్లు పెంచుకున్నాడు ఆయన ఒక ఎమ్మెల్యే ఇంకొక ఆయన ఉన్నాడు పాండవలో ఆయన పెద్ద గొప్ప నాయకుడు కరప్షన్ కింగ్ ఆయన మామూలు కాదు ఎవరన్నా మాట్లాడితే ఇంకా వాళ్ళ కథే లేదు ఆయన చూస్తే జగన్నాథ గట్టును కూడా మింగేశాడు అంత గొప్ప అతను కేజీఎఫ్ కర్నూలు గ్రావెల్ ఫీల్డ్ గా మార్చేశాడు ఐదు వందల ఎకరాలు జగన్నాథ గట్టుని త్రిపుల్ ఐటీ కళాశాల ప్రభుత్వ క్లస్టర్ యూనివర్సిటీ అన్ని కూడా కేటాయించిన భూములన్నీ కొట్టేసే పరిస్థితికి వచ్చాడు ఇంకొక ఆయన శ్రీశైలంలో ఉన్నాడు శిల్ప వాళ్ళకి ధారాదత్తం చేశారు ఈ జిల్లా ఇక్కడ కూడా వెంచరే వేశాడట వెంచర్ల శిల్ప ఎక్కడ వెంచర్ కనపడిస్తే ఆయన కనుపడుతుంది ఇంకా ఈయన అందులో వీళ్ళంతా కూడా ప్రజా మిమ్మల్ని దోచుకోవడానికి వచ్చారు మీ అవకాశాలు కొల్లగొడడానికి వచ్చారు తప్ప మీకు న్యాయం చేయడానికి కాదని మరొకసారి తెలియజేస్తున్నా బనగానపల్లి ఈయన ఇంకొక సోదరుడు బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం రాసినటువంటి రవ్వల కొండ కూడా మింగేశాడు ఈ బకాసురుడు వనాల తమ్ముళ్ళు వీళ్ళందరినీ పాక పాపం నంది కొట్టుకోరు అమాయకుడు ఆయన ఆయన ఎమ్మెల్యే చిల్లర కొట్లేవు కొట్టుంటాడు కానీ అక్కడ ఒక ఆయన ఉన్నాడు పెద్ద హీరో ఆయన రాష్ట్రం అంతా ఏదైనా చేస్తానంటాడు నేను అడుగుతున్నా ఆయనకు మాత్రం ఎమ్మెల్యే సీట్ ఉన్నారు ఈ ఆరు మంది కథ ఏంటి ఈ ఆరు మంది ఎమ్మెల్యేలకు అర్హుల అని మిమ్మల్ని అడుగుతున్నా అవినీతి పరలునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ప్రజల్లో దోచుకున్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా సమాధానం ఉందా తమిళ్ చెప్పే ధైర్యం ఉన్నాను అడుగుతున్నా ఇంకొక ఆయన డోన్ లో ఉన్నాడు బుగ్గన పెట్ట కథల మంత్రి మాట్లాడితే కమ్మగా మాటలు చెప్తాడు చేసే పాత్రం నాగభూషణం స్టైల్లో సినిమాల్లో ఉండేవాడు జ్ఞాపకం ఉన్నా నాగభూషణం కమ్మగా మాట్లాడి చేయాల్సిందో చేసేవాడు ఆ కోవకు చెందినటువంటి బుగ్గన వీళ్ళు మనకు మంత్రులు ఏం తమ్ముళ్ళు మీకు బాధ లేదు ఇవన్నీ కూడా చూస్తా అంటే అన్ని ఆయనే నేను అందుకే ఇక్కడ ఒకటి ఆమె ఇస్తున్నా మీకు అర్థమైందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా పూర్వకల్ల మండలంలో మల్లికార్జున గారి పూర్తి చేస్తాం వెలగమాను ఫీడర్ ఛానల్ పూర్తి చేస్తాం డోను పత్తికొండ కరవైన చెరువుల కోసం అందరినీ వన్ ఇళ్ళు ఇవ్వాలని ప్రారంభించా దాన్ని పూర్తి చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం వేదావతి ప్రాజెక్ట్ కూడా పూర్తి చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీది సిద్ధాపురం లిఫ్ట్ ఇరిగేషన్ పెడితే కరెంటు బిల్లులు కట్టలేకపోయారు అవి కూడా సెట్ చేస్తాం ఇంకో పక్కన మిడ్తూర్ లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేస్తాం నంది కొట్టుకూరులో మళ్ళా పరిశ్రమలు తెచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది బనగానపల్లి పెద్ద కొప్పేర్ల ఎత్తపోతల పథకం పూర్తి చేస్తాం కుందు నదిపై చెక్ డామ్ జరిపిస్తాం ఇంకో పక్కన ఏదైతే బనగానపల్లి ప్రాంతాలు నాపరాయి ఉంది ఎనిమిది రూపాయల నుంచి ఐదు రూపాయల వరకు తగ్గించలే కాకుండా పాత పద్ధతి డిఎంఎఫ్ అమౌంట్ ని ముప్పై నుంచి పది పర్సెంట్ కు పాత పద్ధతి తెచ్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటాం ఇంకో పక్కన బరగానపల్లికి కోవెనగుంట బైపాస్ రోడ్ని వేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే జోలధరాశి నిజాన్ని పూర్తి చేసి రైతులకు అంకితం చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అదే మరి ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటి హామీ ఇస్తున్నా ఈ ముఖ్యమంత్రి మిమ్మల్ని మోసం చేశాడు కర్నూలుకి హైకోర్టు తెస్తాన్నాడా లేదా తెచ్చాడా ముఖ్యమంత్రి తెస్తాడా ముఖ్యమంత్రి చేతనవుతుందా ఇతనికి నేను ఒకటే చెప్తాను ఆ మాట ఆ రోజు చెప్పా ఈ రోజు చెప్పా కర్నూల్ని ఒక మంచి నగరంగా ఇండస్ట్రియల్ హబ్బుగా తయారు చేసి హైకోర్టు బెంచ్ తెచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది నీవ గాలేరు నగిరి పూర్తి చేశాం తుంగభద్ర హెచ్ఎల్సి ఎల్ఎల్సి కాలం ఆధునీకరణ చేస్తాం గుండ్ల రేవు పూర్తి చేసే బాధ్యత నేను ఆ రోజే శాంక్షన్ చేశా దీనికి కూడా ముందుకు పోతాం ఆర్టీఎస్ కుడి కాలవ